హాయ్ అండి, ఈరోజు నేను జున్ను చూపిస్తున్నాను. ఇది చాలామందికి ఇష్టమైన స్వీట్ అనమాట. జున్ను ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు సాధారణంగా. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట, చాలా బాగా కుదిరింది. ముందుగా అయితే నేను యాలక్కాయ పొడి తయారు చేసుకున్నాను. ఒక పది యాలక్కాయలు వేసుకొని కొద్దిగా పంచదార వేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. బెల్లం అయితే సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నాను. ఇంకా ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. పాలు అయితే జున్ను పాలు వన్ లీటరు, అందులో మిక్సింగ్కి గేదె పాలు ప్యాకెట్ ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. ముందుగా అయితే బెల్లంలోకి పాలు మిక్స్ చేసేస్తున్నాను.
జున్ను ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగా తింటే బాగుంటుంది.
చిన్నప్పుడు మాకు రెగ్యులర్గా గేదెలు ఈనే టైంలో పాలు ఇచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు జున్ను పాలు. ఎప్పుడు గేదెలు ఈనినా సరే వాళ్ళు పట్టుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. జున్ను బాగా ఎక్కువగా తినేవాళ్ళం. అంతేకాకుండా ఎవరైనా రిలేటివ్స్కి గేదెలు ఉన్నా సరే వాళ్ళు ఫస్ట్ డే ఇచ్చేవాళ్ళు. ఫస్ట్ డే ఇస్తే మా అమ్మగారు దాంట్లో ఒక క్లాత్, మంచి క్లాత్ చూసుకొని ఆ క్లాత్ని తడిపి ఆరబెట్టి మళ్ళీ తడిపి ఆరబెట్టి అట్లా చేసేవాళ్ళు అనమాట. ఆ క్లాత్ని బాగా స్టిఫ్గా స్టిఫ్గా వచ్చేటట్టుగా దాన్ని తడపడం ఆరబెట్టడం తడపడం ఆరబెట్టడం చేసేవాళ్ళు. ఆ క్లాత్ని దాచిపెట్టి మనకి ఎప్పుడు జున్ను తినాలనిపిస్తే అప్పుడు కొన్ని పాలు తీసుకొని ఆ పాలల్లో ఈ క్లాత్ని నానబెట్టేసి వదిలేసేవాళ్ళు కొద్దిసేపు. అలా చేస్తే మనకి ఆ పాల జున్ను తయారవుద్ది అనమాట. ఆ పాలని మనం వండుకోవచ్చు.
జున్ను చేసుకోవడం చాలా సింపుల్. మొదటి రోజు పాలు అయితేనే మనకి గట్టిగా వస్తుంది జున్ను, రెండో రోజు అయితే పలచగా వస్తుంది.
బెల్లము, పాలు, యాలక్కాయ పొడి మిక్స్ చేస్తే కొద్దిగా బెల్లంలో చెత్త వస్తుందన్నమాట. అందుకని నేను వడపోసేసాను. మా వాళ్ళకి ఆ యాలక్కాయలు తొక్కలు అవి వస్తే నచ్చదు, అందుకని వడపోసేసాను. ఇప్పుడు మిరియాల పొడి వేస్తున్నాను. మిరియాల పొడి క్వాంటిటీ ప్రకారం చూస్తే ఒక ఫుల్ స్పూన్ అన్నట్టు. ఎందుకు ఎక్కువ వేస్తున్నాం అంటే ఈ జున్ను పాలల్లో వాతవ చేసే గుణం ఉంటుందన్నమాట. జున్ను పాలు పడవు కొంతమందికి, కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు అలాంటివి వస్తాయన్నమాట. అవి రాకుండా ఉండాలంటే మనం మిరియాల పొడి ఎక్కువగా వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసిన తర్వాత నేను రెండు చిన్న సైజు గిన్నెలు తీసుకున్నాను. వన్ లీటర్ సైజులో గిన్నెలు రెండు తీసుకొని వాటిలో వే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఒకటే పెద్ద గిన్నె పెట్టేస్తే మనకి త్వరగా కుక్ అవ్వదు. అలా విడివిడిగా రెండిట్లో పెట్టుకుంటే మనకి బాగా తయారవుతుంది. ఒక ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఒక గిన్నె పెట్టేశాను. దాన్ని మూత పెట్టేసి క్లోజ్ చేసాను. పైన ఇడ్లీ పాత్ర మూత కూడా పెట్టేశాను. మనం ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నదైతే చాలా త్వరగా అవుతుంది. నెక్స్ట్ కుక్కర్లో వాటర్ పోసుకొని ఒక గ్లాసు, ఒక రింగ్ ఉంటే ఆ రింగ్ పెట్టేశాను. దానిపైన మన పాల గిన్నె పెట్టేసుకొని మూత పెట్టేశాను. కుక్కర్ మూత పెట్టాలి కానీ కుక్కర్లో బెల్ట్ పెట్టకూడదు, పైన విజిల్ పెట్టకూడదు. థర్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ నేను ఒకసారి చెక్ చేసుకున్నాను. మూత తీసి చెక్ చేస్తే కొంచెం ఒకసారి చాకు పెట్టి చెక్ చేసుకోవాలి. చాకు కానీ స్పూన్ కానీ పెట్టి చెక్ చేసుకోవాలి. అది ఇంకా జల్లీగా ఉందన్నమాట, తయారవ్వలేదు. బెల్లం రెడ్ కలర్లో ఉండటం వల్ల జున్ను ఈ కలర్ వచ్చింది. కుక్కర్ కూడా చెక్ చేశాను, అది కూడా బాగా జల్లీగా ఉంది. మళ్ళీ ఎలా తీసాను అలా క్లోజ్ చేస్తాను అనమాట.
ఇంకా రెడీ అవ్వలేదు కంప్లీట్గా. ఇదైతే లో ఫ్లేమ్లో చేసుకోవాలి. మళ్ళీ మరో థర్టీ మినిట్స్ తర్వాత చూస్తే మనకి చాకుకి ఎక్కడ అంటుకోలేదు. ఇలా వస్తే కుక్ అయిపోయినట్టు అనమాట. ఎంతో టేస్టీగా ఉండే జున్ను రెడీ అయిపోయింది. జున్ను అయితే మాకు చాలా బాగా వచ్చింది. అసలు కదలను కూడా కదలకుండా గట్టిగా వచ్చింది. ఇది కూడా రెడీ అయిపోయింది. కుక్కర్లో కూడా చెక్ చేస్తే రెడీ అయిపోయింది. రెండు సేమ్ వచ్చాయి. అయితే ఒక దాంట్లో మిరియాల పొడి ఎక్కువగా వచ్చేసింది, అది కొద్దిగా బ్లాక్గా కనిపిస్తుంది మీకు.
ఎవరైనా కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. ఈ జున్నుని ప్రెగ్నెంట్ లేడీస్, బాలింతలు తినకుండా ఉంటే మంచిది, వాతవ చేస్తుంది.
జున్ను అయితే చాలా బాగుంది. ఐస్ క్రీమ్ లాగా వచ్చిందనమాట. మా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ టెక్నిక్తో జున్ను ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. మనకి ఫస్ట్ డే పాలు దొరికితే మాత్రం ఆ ప్రాసెస్ చేసుకోవచ్చు. క్లాత్ని ముంచి ఆరబెట్టి ఉంచుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలల్లోని చిన్న గుడ్డ ముక్కని చింపుకొని అది వేసి నానబెట్టేసి దాన్ని మనం ఈ టెక్నిక్ యూజ్ చేసి ఇడ్లీ పాత్రలో పెట్టేస్తే జున్ను రెడీ అయిపోద్ది.
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి. Thanks for watching.